కాబట్టి ఆ ఎర్లీ ఎర్లీగా తొందరగా వచ్చేది ఒక సంవత్సరం లోపల.
ఎవరు మన ఇంటికి వచ్చి చెప్పరు, ఇంటింటికి వచ్చి ఎవరు మైకులు పెట్టుకొని చెప్పరు. మనం ఇట్లా అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి, ఓకేనా? ఎందుకంటే క్షేత్రస్థాయిలో కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, చాలా తక్కువ మంది ఉంటారు, మన రైతులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. కాబట్టి ఎవరు అవునండి, కూరగాయలు లేకుండా అన్నం తింటున్నాం మనం, ఏదో ఒకటి టమాటానో దోసకాయో సొరకాయో. చాలా మంది ఎస్సీ కమ్యూనిటీ తెలియకపోవచ్చు, ఎందుకంటే నేను ఓన్లీ ఐటీడీఏలో పనిచేస్తాను, ఐటీడీఏ ఉట్నూరులో పనిచేస్తాను కాబట్టి నా దగ్గరికి డైలీ ఒక యాభై మంది రైతులు, ఎస్టీ రైతులు వస్తారు, ట్రైబల్ రైతులు వస్తారు, ఆదివాసీ రైతు. ప్రజెంట్ హార్టికల్చర్ ఆఫీసర్ గా పనిచేస్తున్నాను. అసలు హార్టికల్చర్ పంటలు అంటే ఏంటి? మనం సాగు చేస్తున్నటువంటి లేదా తింటున్నటువంటి పండ్లు, జామ కావచ్చు, హార్టికల్చర్ పంటలు, ఉద్యాన పంటలు అంటారు. అలాగే కూరగాయలు, కూరగాయలు ఇవన్నీ కూడా మళ్ళీ హార్టికల్చర్ పంటలే. వాటితో పాటు ఇప్పుడు కొత్తగా పామాయిల్ అని ఒకటి, పామాయిల్ నూనె వాడుకుంటారు. వందకి అరవై శాతం మంది పామాయిల్ నూనె వాడతారు, ఎందుకంటే కొద్దిగా రేట్ తక్కువ ఉంటుంది. జిల్లాలో ఇప్పుడు దాదాపు మూడు వేల ఐదు వందల ఎకరాలలో పామాయిల్ సాగు కూడా జరుగుతుంది మనకు. అంటే ఏంది అంటే మనం ఏ పంట అయితే లాభ, లేదంటే మొక్కజొన్న వేయండి అని నేను చెప్పాలా మీకు? అదేమన్నా కొత్త పంట మీకేమన్నా మాట్లాడాలి? మీరు మాట్లాడితే ముత్తాతల నుంచి కూడా ఈ పంటలు పండిస్తున్నారు. లేదు కొత్తగా అధిక సాంద్రతలో అదే ఇక్కడ ఉన్నటువంటి సైంటిస్టుల అవసరం ఉంటుంది మనకు, అవునా? వరి పండి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ లెక్కలు ఉంటాయి, పొలం కావచ్చు, సపోటా కావచ్చు, ఏదైనా కావచ్చు. తింటున్నారా లేదా? తినట్లేదు, తినట్లేదు అటువంటి ఆహారము తినట్లేదు. మరి ఇంతకుముందు కూడా మా తాతలు ముత్తాతలు ఉంది, కాలుష్యం ఎక్కువైపోయింది కాబట్టి ఏది తిన్నా కూడా మనం ఆరోగ్యంగా ఉంది. ఎవరు? రైతులే, రైతులే పండించాలి. అందుకే మనం అవి తీసుకు వచ్చేసి మన పంట అంతా నాశనం అవుతా ఉంటది, డ్యామేజ్ అవుతా ఉంటది. గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే మనది ఐటీడీఏ ఫామ్, ఇవన్నీ కూడా మీరు వస్తేనే తెలుస్తుంది.
యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఉద్యాన పండ్ల తోటల గురించి అవగాహన కల్పించటం, దానికి ఎట్లా మొక్కలు నాటటం, ఎట్లా పోషణ చేయటం, ఎరువులు ఎట్లా వేయటం, దీనితో ఉపయోగాలు ఏంటి, మంచి మేలైన రకాలు అంటే ఎట్లా గ్రాఫ్ట్ ద్వారా వేరు మూలము. మీకు గ్రాఫ్టింగ్ అంటే అంటుకట్టడం అనేది తెలియకపోవచ్చు. అంటుకట్టిన మొక్కల వల్ల ఉపయోగాలు ఏంటి, వాటిని నాటుకుంటాం మంచిది. ఆ తర్వాత మనకి ప్రైవేట్ నర్సరీస్ చాలా ఉన్నాయి. బయట నర్సరీస్లో అయితే మనకి వాళ్ళు ఎటువంటి సయాన్ మెటీరియల్ అంటే మంచి చెట్టు నుండి తీసుకోరు, వేరు కూడా ఈ బయట దొరికిన పీచులు టెంకాయలతో వాళ్ళు వేరు మూలాన్ని తయారు చేస్తారు. అలా కాకుండా మన నాణ్యమైన క్వాలిటీ మెటీరియల్తో నాటుకుంటే ఎలాంటి ఉపయోగం ఉంటుంది, మీరు నాటిన తర్వాత తెలుస్తుంది. ఈ గవర్నమెంట్ వాళ్ళని మీరు నిలదీయవచ్చు, మా చెట్టుకి కాయలు సమంగా రాకపోయినా దానికి వేరు పక్క నుండి ఏమన్నా తేడాలు అవి వచ్చినా సరే చేయొచ్చు. అందుకనేసి సర్టిఫైడ్ ప్లాంటింగ్ మెటీరియల్ మీకు ఇవ్వటం జరుగుతుంది. దీంతో పాటు మీకు నాలెడ్జ్ ఒక పెద్ద పుస్తకం ఇస్తున్నాము. ఉద్యాన పంటలు అన్నీ మనకి మూడు వందల రకాల పంటలు ఉన్నాయి. కూరగాయలు అయితే మనకి ముప్పై నలభై కూరగాయలు ఉన్నాయి. పండ్ల తోటల్లో కూడా ముప్పై దాకా ఉన్నాయి. ఆ తర్వాత మనకి పూలు ఉన్నాయి. తర్వాత మనకి ఔషధ మొక్కలు మీకు తెలిసినవి చాలా తక్కువ. వాటన్నిటి గురించి కూడా ఒక ఆరు వందల పేజీల పుస్తకం ఉన్నది. ఆ పుస్తకం మీరు చదువుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుంది అనమాట. అది ప్రతి సంవత్సరం ఉంటుంది. అది కూడా మీ అందరికీ అందజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.